ఇంతకు ముందే కదా వల్ల ఒక పిల్ల లవర్ బ్రేకప్ చెప్పిండని పిజ్జాలు ఆర్డర్ పెట్టి ఆ పిల్లగాని పంత నవిలిందని చెప్పినాం కదా. ఇప్పుడు అంతకు మించిన ముచ్చట ఇంకోటి వచ్చింది. లవర్స్ డే రోజు ప్రేమించినోడు ఫోన్ ఎత్తలేదని ఒక బంగారు తల్లి ఏకంగా డయల్ 100కే ఫోన్ చేసింది. సార్, నా లవర్ నాతోటి ఫోన్ మాట్లాడకుండా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టిండు సార్, దయచేసి నా లవర్ తోటి నాకు ఫోన్ మాట్లాడిరు సార్ అని ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చింది. ఆ తర్వాత ఏమైందో మరి?
Ring bang dog boo. Oh, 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 oh. One pack zero oh.
ఏందో ఈ నడమ కొంతమంది ఆడపిల్లలు కూడా మరీ వైలెంట్గా తయారవుతున్నట్టున్నారు. ప్రేమించినోడు ఫోన్ ఎత్తలేదని అనంతపురం జిల్లా గుత్తికాడు ఉండే ఒక పిల్ల 100 నెంబర్కు ఫోన్ కొట్టి ఫిర్యాదు చేసింది. సార్ సార్ నా బాయ్ ఫ్రెండ్ నా నెంబర్ బ్లాక్ చేసిండు సార్, నాతోటి అస్సలే మాట్లాడతలేడు సార్, నన్ను దూరం పెట్టిండు సార్, వానితోటి మాట్లాడకుంటే నాకు పిచ్చెక్కుతుంది సార్, దయచేసి వాడికి ఫోన్ చేసి నా నెంబర్ అన్బ్లాక్ చేయించండి సార్, నాతోటి మాట్లాడించండి సార్, ప్లీజ్ సార్ ప్లీజ్ అని ఫిర్యాదు ఇచ్చిందట. అయ్యో పాపం బంగారు తల్లికి ఎంత కష్టం వచ్చింది అనుకొని, అమ్మా బంగారు తల్లి నువ్వేం ఫికర్ పడకు, డయల్ 100 అంటేనే any time anywhere at your door step service అమ్మా, ఇప్పుడే గుత్తి పోలీసు వాళ్ళకు చెప్పి నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పిరట. ఎంబడే గుత్తి పోలీసు వాళ్ళకు డయల్ 100 వాళ్ళు ఈ కంప్లైంట్ను పంపిరు. ఇక గుత్తి పోలీసు వాళ్ళు కేసును చాలా సీరియస్గా తీసుకొని ఆమె కాల్ చేసిన లొకేషన్ తోటి ఆమె ఇంటి దగ్గరికి పోయిర్రు. ఆమె నెంబర్కు ఫోన్ చేసిర్రు. అమ్మా బంగారు తల్లి మేము నీ ఇంటి దగ్గరనే ఉన్నామమ్మా, నీ బాధేందో చెప్పమ్మా అని అడిగిరట. సార్ సార్ అమ్మో మీరు ఇంటికి వస్తే మా నాయన గెట్ అవుట్ అని తాండవం చేసేస్తాడు, మీరు బయటనే ఉండుర్రి, నా బాయ్ ఫ్రెండ్ నెంబర్ మీకు పంపిస్తా, మీరు అతనికి ఫోన్ చేసి నా నెంబర్ అన్బ్లాక్ చేయమని చెప్పి ధమ్కి ఇవ్వండి సార్, నాతోటి మాట్లాడమని చెప్పండి సార్, నేను చాలా ఏడుస్తున్నానని చెప్పండి సార్ అని చెప్పిందట. అమ్మో పిల్ల చాలా సెన్సిటివ్ ఉన్నట్టున్నది, ఫిర్యాదు ఇచ్చినా పోలీసు వాళ్ళు స్పందించలేదని పిల్ల ఏమన్నా చేసుకోగలరా అని బుగులుపడి సరే సరేరా బంగారు తల్లి అని ఆమె లవర్కు ఫోన్ చేసిరట. మీరు డయలు చేస్తున్న నెంబరు ప్రస్తుతం మనుగడలో లేదు, దయచేసి మరలా ప్రయత్నించండి అని వచ్చిందట. అయ్యో తల్లి మీ వానికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందమ్మా అని మళ్ళా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి ఆమెకు చెప్పిరట. అయ్యో అట్లానా, అయితే ఆయన అడ్రస్ చెప్తా మీరు వాళ్ళ ఇంటికి పోతారా అని కూడా అడిగే వరకు పోలీసు వాళ్ళు నెత్తికోకొని, అమ్మా నీ బాయ్ ఫ్రెండ్ తోటి నీకేదైనా బాధ ఉంటే దయచేసి టౌన్కి వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా, ఏడున్నా గుంజుకొచ్చి పెళ్లి చేస్తాం, అంతేగాని ఇట్లా నీ బాయ్ ఫ్రెండ్కి ఫోన్లు కొట్టే ఓపిక నీకున్నా, నెంబర్ అన్బ్లాక్ చేయించి ఫోన్లు చేసేంత ఓపిక మాకు లేదమ్మా అని చెప్పి వాపసు వచ్చారట. సిఐ సార్ చెప్తున్నాడు ఇనూరి కావాలంటే.
ఆమె తను ప్రేమించినటువంటి వ్యక్తి ఆమె నెంబర్ను బ్లాక్ చేశాడు. ఈమె నెంబర్ని అన్బ్లాక్ చేయించండి అని చెప్పి డయల్ 100 రిక్వెస్ట్ చేసింది. బాయ్ ఫ్రెండ్ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే అతను రెస్పాండ్ కాలేదు. ఆమెకి ఏదైనా అన్యాయం జరిగి ఉంటే రాతపూర్వకంగా ఏదైనా కంప్లైంట్ చేయమని కూడా చెప్పినారు.
మంచి మంచి కట్టుబాట్లు. బాయ్ ఫ్రెండ్ నెంబర్ బ్లాక్ చేస్తే డయల్ 100కు ఫోన్ చేసిందంటే ఈ లెక్కన మగ పోరలు ఎన్నిసార్లు డయల్ 100కు ఫోన్ చేయాలనో ఏందో పోరి. ఇగో బ్రదరు, నువ్వు ఎవలో కానీ దయచేసి ఆ ఫోన్ నెంబర్ అట అన్బ్లాక్ చెయ్యి. పాపం బుజ్జి తల్లి పిచ్చిదైపోతున్నది అక్కడ.